హాయ్ అండి, హలో, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to HungryRoot by Sri అండి. ఇవాళ నేను చాలా చాలా మంచి టేస్టీ ఉండే ఒక చట్నీ చూపించబోతున్నానండి. పచ్చడి సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. మీరే చెప్తారు చూసిన తర్వాత. అది రైస్లోకైనా బాగుంటుంది, చపాతీల్లోకైనా బాగుంటుంది, దేంట్లోకైనా సూపర్గా ఉంటుందండి. అదేంటిదంటే ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్దాం. చూస్తున్నారా, పుల్లగా ఉంటుందండి, కానీ గోంగూర కాదు. ఇదేంటిదో తెలుసా? ఆకుకూర, చుక్కకూర అండి. చాలా చాలా బాగుంటుంది చట్నీ. ఇట్లా మొత్తం చక్కగా శుభ్రంగా కడుక్కొని దీనికి ఇలా కాడలు లావుగా ఉండాలండి, చట్నీకి బాగుంటాయి అన్నమాట, పులుపు వస్తుందన్నమాట. కాడలు లావుగా ఉంటే చుక్కకూర ఎప్పుడైనా పుల్లగా ఉంటుంది. అందుకని దీనికి కూడా గోంగూరలాగా చింతపండు వాడితో అవసరం లేదనమాట. చాలా పులుపు ఉంటుంది, గోంగూర కన్నా కూడా పుల్లగా ఉంటుంది ఇవి కాడలు లావుగా ఉంటే. మొత్తం కడుక్కొని శుభ్రంగా నీళ్ళంతా పోయేటట్టుగా చూసుకొని ఇట్లా కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు బాండిలోకి కొంచెం ఆయిల్ వేసుకుంటున్నాను. దీంట్లోకి ఫస్ట్ మనం చట్నీ అనగానే ఫస్ట్ మనం చేసేది ఏంటి, మెంతులు, ఆవాలు. అట్లాగే మెంతులు వేసుకున్నాను. నెక్స్ట్ ఆవాలు, నెక్స్ట్ కొంచెం మినపప్పు వేసి వేయించుకోవాలి. దోరగా వేగిన తర్వాత అట్లాగే ఎండుమిరపకాయలండి. మనం పచ్చిమిరపకాయలు కూడా వేసుకుంటాం కాబట్టి దాన్ని బట్టి ఎండుమిరపకాయలు వేసుకోవాలి. పచ్చడికి ఎప్పుడైనా పచ్చిమిరపకాయలు ఎండుమిరపకాయలు కలిపి వేసుకుంటేనే పచ్చడి అనేది టేస్ట్ బాగుంటుందండి. నిలవ ఉండేదానికైతే పచ్చిమిరపకాయలు వేసుకోవద్దండి. మామూలుగా ఇప్పుడు 4-5 రోజులు ఉండేదానికైతే పర్వాలేదు. అలాగే ఇంగు వేసాను. అది కూడా వేగిన తర్వాత పచ్చిమిరపకాయలు ఇలా ముక్కలు చేసి వేసుకుంటున్నాను. అదే కాయలు కాయలు వేసామనుకోండి అవి పేలుతాయి, అందుకని ఇట్లా ముక్కలు చేసుకొని వేసుకుంటే మనకి ఏ ఇబ్బంది ఉండదు అన్నమాట. ఇది కూడా కొంచెం మగ్గాలి. మగ్గిన తర్వాత తీసి పక్కన పెట్టేసుకుంటే సరిపోతుంది. మగ్గిపోయింది. ఇప్పుడు నేను రోట్లో నూరుతున్నానండి. ఈ పచ్చడి చాలా బాగుంటుంది రోట్లో నూరుకుంటే. అయిపోయింది కదా, వేగిపోయింది. ఇప్పుడు మనం ఇది రోట్లో వేసేసుకుందాం. ఈలోపు నెక్స్ట్ ప్రాసెస్కి వెళ్దాం. కొంచెం చల్లారుతూ ఉంటుంది. దీనికి చింతపండు అక్కర్లేదని చెప్పా కదండి. మళ్ళీ కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆకుకూర కట్ చేసి పెట్టుకున్నాం కదండి, అది ఈ బాండీలో వేసేసుకోవాలి. అదిగో చూసారా కాడలు ఎంత లావుగా ఉన్నాయో. అవి కూడా లేతగానే ఉన్నాయండి. కాడలు లావుగా ఉన్నా కూడా చాలా బాగుంటుందన్నమాట. అట్లానే మరీ ముదరకూడదు, మరీ లేతగా ఉండకూడదు. పచ్చడి ఇలా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. చూసారా, మనం గోంగూర కనుక వేడి తగిలితే కలర్ ఎలా మారుతుందో చుక్కకూర అంతే మారుతుందండి. పులుపున్న వస్తువు ఏదైనా అలా మారుతుందనమాట. అలాగే ఉప్పు పసుపు వేసుకున్నాను. కొంతసేపు మూత పెట్టుకోవాలి. కలిపేసి మూత పెట్టుకుంటే మనకి చక్కగా గ్రేవీలాగా వచ్చేస్తుంది అనమాట. అగో చూసారా, కాడ ఉడికిందో లేదో చూసుకోవాలి. ఇంకా కొద్దిగా ఉడకాలి. మళ్ళీ మూత పెట్టేసుకొని ఈలోపు మనం ఇది నూరుకుందాం. ఆవాలు, మెంతులు ఇవి వేసాం కదండి, పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు. ఇదిగో చూసారా, అదిగోండి కాడ శుభ్రంగా మెత్తగా ఉడికిపోయింది కాడతో సహా. మనం ఇది నూరేసుకున్నాం కదా, ఇది కూడా చల్లారుతుంది. ఒక్క నిమిషం పక్కన పెట్టుకుంటే ఇది నూరుకోవటం అయిపోయింది. ఇప్పుడు దీంట్లోకి ఈ ఆకుకూరను వేసేసుకుందాం. చల్లారింది. ఇట్లా మొత్తం దీంట్లోకి వేసేసుకొని చక్కగా కలుపుకుంటూ ఒకసారి మొత్తం కలగలిపేసి నూరుకోవటమేనండి. దంచటం కన్నా ఇలా నూరితే బాగుంటుంది పచ్చడి, కళ్ళల్లోకి పడకుండా నీట్గా వస్తుంది. చూసారు కదా, చూస్తుంటేనే మనకి పచ్చడి ఎంత టేస్ట్ ఉందనేది తెలుస్తుంది. ఇప్పుడు దీన్ని కప్లోకి తీసేసుకుందాం. ఇంతేనండి, ఇలా నూరుకుంటే సరిపోతుంది. అయిపోయింది. ఇప్పుడు చక్కగా దీన్ని ఆ బాండీలోకి తీసేసుకుంటున్నాను. చాలా పుల్లగా, చాలా టేస్టీగా, చాలా చాలా బాగుంటుందండి. కారం కారంగా, పుల్ల పుల్లగా, ఉప్పు ఉప్పుగా. మొత్తం తీసేసిన తర్వాత ఇలా రోట్లో నీళ్ళు కూడా పోసి పక్కన పెట్టేశాను కడిగేసి. ఇప్పుడు కొద్దిగా నూనె వేసుకొని తిరగమాత వేసేసుకుందాం. తిరగమాతలో ఆవాలు, మినప్పప్పు, ఎండుమిరపకాయలు, కొంచెం ఇంగు వేసాను. ఇలా దీనిలో వేసేసుకుందాం. కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి. వేసేసాను చూసారా. ఇంతేనండి, చాలా ఈజీ కదా, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. నచ్చిందా మీకు? నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you అండి.